నేను నా పరిమితుల్లోనే ఇవాళ ఉత్సవం చూద్దామని మాత్రమే వచ్చాను. అయితే నాకు అరుణ పతాకాన్ని ఆవిష్కరించే గౌరవం కలిగించినందుకు పార్టీకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. నాకంటే ముందు మాట్లాడిన మన నాయకులు అనేక ముఖ్యమైనటువంటి విషయాలు వివరణ చేశారు. నేను 2-3 అంశాలు మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తాను. మన పార్టీ గత కొద్ది సంవత్సరాల కాలంగా అలాగే ప్రధాన స్రవంతి కమ్యూనిస్టు పార్టీ ఇవి రెండు కూడా కొంచెం వెనకపట్టులో ఉన్నాయి. ఎన్నికల్లో మనం అనుకున్న సీట్లు సాధించలేదు. ఈ ఎన్నికల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి రుసుములు, అంతులేని డబ్బు ప్రవాహం, మద్యం, కులం, మతం వీటన్నింటి కారణంగా తాత్కాలికంగా మనం ఓడిపోవచ్చు. మనది ఎన్నికల కోసం పుట్టిన పార్టీ కాదు, విప్లవం కోసం పుట్టిన పార్టీ. ఈ వ్యవస్థను సమూలంగా నిర్మూలించి వర్గ దోపిడీ లేని నూతన వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు మనం ఈ దేశంలో ప్రపంచం మొత్తం మీద కమ్యూనిస్టు పార్టీలను ఏర్పాటు చేసుకున్నాం. అక్టోబర్ మహావిప్లవం ప్రభావంతో ప్రపంచంలో అనేక దేశాల్లో కమ్యూనిస్టు ఉద్యమం ఆవిర్భవించింది. ఎన్నో నిమ్నోన్నతాలు చూశాం, పోరాటాలు చేశాం, గెలిచాం, ఓడాం. భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. మన నాయకులు అనేక కుట్ర కేసులు ఎదుర్కొని, దమన నీతిని ఎదుర్కొని, దుష్ప్రచారాన్ని ఎదుర్కొని ఒక బలమైన పార్టీని, బలమైన ప్రజా సంఘాలను నిర్మించి పోరాటం చేశారు. మనం మితవాదానికి వ్యతిరేకంగా పోరాడి వామపక్ష అతివాద ధోరణులకు వ్యతిరేకంగా పోరాటం చేశాం. మనం చీలికలకు గురయ్యారు. కానీ బీహార్లో, ఉత్తరప్రదేశ్లో, కర్ణాటకలో, ఇంకా కొన్ని చోట్ల బలమైన సోషలిస్ట్ ఉద్యమం ఉంది. ప్రాంతీయ పార్టీలుగా ఉంటాయి, సెక్యులర్ పార్టీలుగానే ఒక్క కర్ణాటకలో తప్ప మిగిలిన చోట్ల కొనసాగుతుంది. డిఎంకే లాంటి నాస్తిక పార్టీలు ఉంటాయి. ఇలాంటి పార్టీలే కాక సెంట్రిస్ట్ పార్టీలు, సెక్యులర్ పార్టీలు ఉన్నాయి. వామపక్షాల ఐక్యత తర్వాత ఇలాంటి శక్తులన్నింటినీ కలుపుకొని, సెంట్రిస్ట్ పార్టీలు కలుపుకొని ఈ దేశంలో మతోన్మాదాన్ని, ఫ్యాసిజాన్ని నిర్మూలించాలి. దేశంలో ఇవాళ ఒక తీవ్రమైనటువంటి భయోత్పాత వాతావరణం ఉంది. జర్నలిస్టులను, ఉద్యమకారులను, కళాకారులను, మైనారిటీలను, దళితులను వేధిస్తున్నటువంటి కార్పొరేట్ మతోన్మాదం విచ్చలవిడిగా రాజ్యం చేస్తుంది. వాళ్ళని ఎదుర్కోగలిగిన శక్తి ఒక ఐక్య పోరాటాన్ని. దానికి ఇరుసు కమ్యూనిస్టు పార్టీ. మనం గొప్ప చెప్పుకోవడానికి కాదు మాట. సైద్ధాంతికమైన అవగాహన ఉన్న పార్టీలు కేవలం కమ్యూనిస్టు పార్టీలు. మనం ఆ చొరవతో, ఆ విశ్వాసంతో మనం పోవాలి. ప్రపంచంలో చాలా దేశాల్లో కమ్యూనిస్టు పార్టీ నిషేధింపబడింది. నిషేధింపబడిన పార్టీలు పనిచేస్తూ ఉన్నారు. యూరోప్ ఖండంలో పార్టీలు నష్టపోతే లాటిన్ అమెరికాలో అయ్యింది, ఆసియా ఖండంలో అయ్యింది. భారతదేశంలో మనకు ఆ రకమైనటువంటిది అవకాశం ఉంది. అయితే ఇది సమావేశాల ద్వారా కాదు, ఉద్యమాలు, పోరాటాలు, వాటి ద్వారానే మనం ఈ రకమైనటువంటి ఐక్యత సాధించగలం. కామ్రేడ్ రోజా లగ్జంబర్గ్ ఒక మాట చెప్పింది, అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ఏం జరుగుతుందో బిగ్గరగా గొంతు విప్పి చెప్పడమే ఇవాటి విప్లవ కర్తవ్యం. మతోన్మాదానికి వ్యతిరేకంగా ఈ పీడిత దోపిడీ విధానానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. ఎక్కడ అణిచివేత ఉంటే, ఎక్కడ వివక్ష ఉంటే కమ్యూనిస్టులు తమ గొంతు వినిపించాలి, ప్రతిఘటించాలి. ఆ పద్ధతిలో మనం ఈ పోరాటాలను ఈ సందర్భంగా కొనసాగిద్దామని మన 99వ వార్షికోత్సవ సందర్భంగా మరోసారి ప్రతిజ్ఞ తీసుకొని అరుణ పతాకంతో ముందుకు నడుద్దామని మీకందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలతో సెలవు.